ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చరిత్రలోనే తొలిసారి ఈసీ కొత్త మార్పులు ఇవే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం మనం. లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు ఒక రోజు ముందు ఎన్నికల సంఘం ఈ రోజు అంటే జూన్ మూడున మీడియా సమావేశం నిర్వహించబోతుందన్నమాట ఈ రోజు. ఇక లోక్సభ ఎన్నికలు ఏడు దశల్లో జరిగాయి. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ పంతొమ్మిదిన ప్రారంభమై జూన్ ఒకటిన ముగిసింది. ఓటింగ్ ముగిసిన తర్వాత ఎన్నికల సంఘం మీడియా సమావేశం నిర్వహించడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. ఎన్నికల సంఘం మీడియాకు పంపిన ఇన్విటేషన్లో లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు పై కమిషన్ ఏదైతే విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తుందని పేర్కొంది. గత లోక్సభ ఎన్నికల వరకు ప్రతి దశలో ఓటింగ్ తర్వాత డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్ మీడియా సమావేశం నిర్వహించేవారు. కానీ ఇప్పుడైతే ఆ పద్ధతిని అయితే రద్దు చేశారనమాట. ఇక జూన్ నాలుగున లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు. ఆ రోజు ముందు ఎన్నికల సంఘం అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై గంటలకైతే ఢిల్లీలో విలేకరుల సమావేశం నిర్వహించనుంది. ఎన్నికల ముగిశాక ఎన్నికల సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఆ దేశ ఎన్నికల చరిత్రలోనే ఇదే తొలిసారి అయితే కానుందన్నమాట. మొత్తానికి.